హైదరాబాద్ శిల్పకళా వేదికగా హరియాణా గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆటో బయోగ్రఫీ పుస్తకావిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ప్రజల కథే నా ఆత్మకథ పేరుతో బండారు దత్తాత్రేయ ఆటో బయోగ్రఫీ రచించగా ప్రముఖుల సమక్షంలో పుస్తకావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, సీఎం చంద్రబాబు సహా పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. శత్రువుల్లేని మహనీయుడు దత్తాత్రేయ అని మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ అన్నారు. సమాజంలో బండారు దత్తాత్రేయది విశిష్ట వ్యక్తిత్వం అన్నారు.
हरियाणा के राज्य हरियाणा के राज्यपाल आदरणीय श्री बंडारू दत्तात्रेय गारू की आत्मकथा, जिसका नाम है जनता की कहानी और मेरी आत्मकथा, आज उसका उद्घाटन करते हुए न केवल मुझे बल्कि मेरे सभी सहयोगियों को और आप सबके उसके साक्षी बने, मुझे बहुत प्रसन्नता हुई, बहुत प्रसन्नता हुई। मैं अपने को रोक नहीं पाया। जब बंडारू जी मुझे मिले, उन्होंने कहा कि आपको आना है, तो मैंने कहा कि आपके अनुरोध को मैं ना नहीं कर पाऊंगा, इसलिए कि एक ऐसा व्यक्तित्व जो सार्वजनिक जीवन में कोई न कोई उसका प्रतिद्वंदी होता है। अभी मैं चंद्रबाबू नायडू जी से यही बात करता था, मैंने कहा बंडारू दत्तात्रेय जैसे लोगों को हम कहाँ ढूंढेंगे? सार्वजनिक जीवन में ऐसा कोई आदमी मिलता नहीं है जिसका कोई शत्रु ना हो, प्रतिद्वंदी ना हो। And he he is a friend of everybody. मुझे लगता है उनके जीवन में उनकी जो डिक्शनरी है उसमें शायद शत्रु और प्रतिद्वंदी का कोई नाम ही नहीं है।
రాజకీయాల్లో ఎలా జీవించాలో బండారు దత్తాత్రేయను చూసి నేర్చుకోవాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. బండారు దత్తాత్రేయ పేదరికంలో పుట్టి నీతి నిజాయితీతో ఉన్నత స్థాయికి చేరారని అన్నారు. పదవిలో ఉన్న హంగు ఆర్భాటాలకు వెళ్లకుండా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి కష్టాలను తీర్చారని అన్నారు.
దత్తాత్రేయ గారి జీవితాన్ని వివిధ దశల్లో దగ్గర నుంచి చూసిన వాళ్ళలో నేను ఒకడిని. ఆయన వ్యక్తిగత జీవితం అంటూ ఏమీ లేదు. ఆయన జీవితమే ప్రజల జీవితమే తన జీవితంగా, ప్రజల కష్టాలే తన కష్టాలుగా, వాళ్ళకు వచ్చే నష్టాలే తన నష్టాలుగా భావించి ప్రజలతో అనుక్షణం పెనవేసుకుపోయినటువంటి జీవితం శ్రీ బండారు దత్తాత్రేయ గారిది. గంజిలో పేదరికంలో పుట్టి పెరిగి తన కష్టంతో, తన నిజాయితీతో, తన విలువలతో ఉన్నత స్థానానికి చేరుకున్న స్వభావరీత్యా ఇంకా గంజి మనిషిగానే ఉన్నాడు ఆయన. అంటే సామాన్యుడికి అందుబాటులో ఉండాలి, సామాన్యుడిలాగా జీవించాలని చెప్పని దత్తాత్రేయ దత్తాత్రేయ గారిని చూస్తే మనకెవరికైనా అర్థమవుతుంది. పదవిలో ఉన్న వాళ్ళు ఇప్పుడు అంతా హంగు ఆర్భాటాలు చూపిస్తూ ఉంటారు చాలా మంది. ఈ హంగు ఆర్భాటాలకు దూరంగా ఆయన ఉండి మంచి ఆదర్శాన్ని మన ముందు పెట్టాడు. రాజకీయాల్లో నీతి నిజాయితీ ఎంత ముఖ్యమో నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడడం కూడా అంత ముఖ్యం అని చెప్పని సందర్భంగానే మనం చేస్తా ఉన్నాను. అందుకని అలాంటి వాళ్ళ యొక్క జీవితం కింద నుంచి పై స్థాయి వరకు, రాజ్యాంగ పదవి అయినట్టే గవర్నర్ స్థాయి వరకు వెళ్ళినప్పటికి కూడా ఎలా జీవిస్తారో, ఎలా జీవిస్తారో, ఎలా జీవించగలరో అనేది ఒక ఉదాహరణ ఆ పెద్ద ఆయన చూసి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉందని మీ అందరికీ మనం చేస్తున్నాను.
అత్యున్నత మానవ విలువలు ఉన్న మహానేత బండారు దత్తాత్రేయ అని జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. పుస్తకావిష్కరణకు పార్టీలకు అతీతంగా ప్రముఖులు తరలిరావడమే ఇందుకు నిదర్శనమని ఆయన అన్నారు.
గారి గురించి ప్రస్తావించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఆయన అత్యున్నతమైనటువంటి మానవ విలువలు కలిగినటువంటి వ్యక్తి, అద్భుతమైనటువంటి మానవ సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి పార్టీలకు అతీతంగా తెలుగు రాష్ట్రాల నుంచి ఆయన అభిమానులు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఈ రకంగా మరి ఆయన గొప్ప ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తిగా ఆయన జీవిత కథ, ప్రజల కథే నా ఆత్మకథ అన్నాడు. ఆ మాట అంటానికి చాలా ధైర్యం, దమ్ము కావాలా. ప్రజల కథే నా ఆత్మకథ అని చెప్పి అటువంటి గొప్ప వ్యక్తికి ఇవాళ ఈ రోజున మనం అందరం కూడా మరి గౌరవసూచకంగా ఇక్కడ అభివందనలు తెలియజేయడానికి వచ్చినందుకు గాను సంతోషిస్తూ మీ యొక్క నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.